Hi friends, నమస్తే.
Women Development Society Vijayalakshmi tailoring centre స్వాగతం అండి.
Welcome back to Women Development Society. మన విజయలక్ష్మి టైలరింగ్ సెంటర్లో ఏ డిజైన్ కావాలన్నా, ఏ ఎలా కావాలన్నా, ఏ టైంకి కావాలన్నా మీకు టైంకి చెప్పిన డిజైన్ స్టిచ్ చేసి ఇస్తామండి.
చూసారా అండి బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి మీరు చూసి చెప్పండి. మన దగ్గర ఏ డిజైన్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా అనుకున్న టైంకి ఇస్తామండి. తక్కువ రేట్లో కుట్టిస్తాము. ఒకసారి చూడండి, డిజైన్ కనుక నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
ఎవరైనా కుట్టించుకోవాలి అనుకుంటే double nine five nine three seven one four nine ఫైవ్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి.
ఇక్కడ సిల్వర్ లేస్ మనం ఇచ్చామండి, ఎందుకంటే ఇక్కడ బూటీస్ వచ్చాయి కదా సిల్వర్, ఇక్కడ బాగుంటుంది అనేసి మనం ఇచ్చాము హ్యాండ్స్ కి, ఇక్కడ నెక్కి చెంపల దగ్గర.
మనది వచ్చేసి Jadcherla Kalwakurthy road, Himalaya restaurant ఆపోజిట్లో బచ్పన్ స్కూల్ దగ్గర ఉంటుందండి షాపు.
వెనకాల వచ్చేసి డైమండ్ షేప్ లో నెక్ వస్తుందండి. సిల్వర్ డోరీస్ ఇచ్చాము, సిల్వర్ హ్యాంగర్స్ ఇచ్చాము, ఎందుకంటే ఇక్కడ సిల్వర్ కాంబినేషన్ ఉంది కాబట్టి ఇలా బాగుంటుందని ఇలా ఇచ్చామండి.
అడ్రస్ చూ నోట్ చేసుకోండి. ఎవరికి కావాలన్నా మీకు ఎంత టైంలో కావాలైనా రెడీ చేసిస్తాము.
ఒకసారి చూడండి,
అంటే మన దగ్గర వర్కర్స్ ఉంటారు, మేమైనా చేస్తాము కాబట్టి కంప్యూటర్ వర్క్ కానీ, మగ్గం వర్క్ కానీ, శారీ కుచ్చులు కానీ ఏది కావాలన్నా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్.
నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ యాభై ఒక్క వెయ్యి దాటిండ్రండి వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ త్రీ త్రీ హండ్రెడ్ కూడా కాలేదు.
మా డిజైన్ నాకు నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి friends.
దయచేసి చాలా చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి.
Please like, share, subscribe friends. నమస్తే, thank you.
Okay friends, thank you.